అన్నా అన్నా, ఒక్క నిమిషం.
కొంచెం దూరం, కొంచెం ఇంకా జరగండి.
కొంచెం మీరే వైడ్ వైడ్గా ఉండండి అన్న. నువ్వు ఫోన్లు తీయన్నా, ఫోన్లు తీ.
ఏజీపీ గారు.
ప్రజలకు అందరికీ మరి ఉగాది శుభాకాంక్షలను తెలియజేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఒక వినూత్ అంటే ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పుతోటి ఒకప్పుడు మరి ఉన్నత వర్గాలకు ఉన్నత కులాలకే పరిమితమైనటువంటి అన్నం, సన్నబియ్యమే కాదు, అన్నం తినాలన్న గడక గంజి పేదోళ్ళు తింటే మరి ఉన్నత డబ్బున్నటువంటి వాళ్ళు సన్న బియ్యం తినేది. కానీ ఈరోజు ప్రతి పేదింటి బిడ్డ కూడా సన్న బియ్యం తినాలన్నటువంటి లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి గారు మరి గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో వారి నియోజకవర్గంలో హుజూర్ నగర్లో సన్నబియ్యం కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వెళ్తున్న సందర్భంగా మా సోదరుడు మరి రమేష్ రెడ్డి గారి ఇంట్లో ఉగాదిని నిర్వహించుకోవడం నాకు చాలా సంతోషం. అదే కాకుండా ఇవాళ పేదలకు సన్న బియ్యం ఇస్తున్నామంటే మరి కొన్ని పార్టీలు కళ్ళల్లో నిప్పులు పోసుకొని తప్పుడు ప్రచారం చేస్తూ ఉంది. ఇవాళ బీజేపీ ప్రభుత్వం దేశంలో అధికారంలోకి వచ్చి దాదాపుగా పన్నెండు సంవత్సరాలు అవుతుంది. పన్నెండు సంవత్సరాలలో మీకు సన్న బియ్యం ఇవ్వాలనే అటువంటి ఆలోచన ఎందుకు రాలేదు? మీకు గ్యాస్ ధరలు మేము ఈ రాష్ట్రంలో ఐదు వందలకే ఇస్తున్నాం. మరి మేము ఒకప్పుడు రెండు వేల పద్నాలుగులో ఐదు వందలు నాలుగు వందలున్న ధర మీరు పన్నెండు వందలు పెంచుకుంటూ వచ్చారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఐదు వందలకే ఇస్తున్నాడు. ఐదు వందలకే ఇవ్వాలనేటువంటి ఆలోచన ఈ రాష్ట్రంలో కూడా మేము ఇస్తాం, తగ్గిస్తాం అన్నటువంటి ఆలోచన ఎందుకు రాలేదు? మీకు చిత్తశుద్ధి ఉంటే దేశవ్యాప్తంగా కూడా పేదల మీద, బడుగు బలహీన వర్గాల మీద, బిలో పావర్టీలో ఉన్న ప్రజల మీద ప్రేమ ఉంటే ఐదు వందలకే ఇవ్వండి గ్యాస్. ఇది మీ చేతుల పనే కదా, ఎందుకు ఇవ్వడం లేదు? ఇవాళ పేదవాళ్ళందరూ సన్న బియ్యం తింటారని ఇవాళ ఇవి ఇస్తుంటే మోడీ గారి ఫోటోలు పెట్టాలంటున్నారు. అయ్యా, పదకొండేళ్ళ నుంచి మరి మోడీ గారి ఫోటో లేదు ఒకటి. అదే కాకుండా చట్టం తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము.
ఏది ఆహార భద్రతా చట్టం తెచ్చి ప్రతి పేదవాళ్లకు బియ్యం ఇవ్వాలి, వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వాలని ఎనభై ఒక్క కోట్లకు పైగా రేషన్ కార్డులు రెండు వేల పద్నాలుగు వరకు ఇస్తే ఇవాళ మీరు కోటిన్నర రేషన్ కార్డులు తగ్గించిర్రు దేశంలో. ఇవాళ అదే కాకుండా ఆయన బండి సంజయ్ గారు ఏం మాట్లాడుతున్నారు, తొంభై మూడు లక్షల రేషన్ కార్డులలో మేము యాభై ఇస్తున్నామని. మరి ఇంకా తొంభై ఇంకా నలభై ఎందుకు ఇవ్వడం లేదు మీరు? ఇక్కడ ఈ ప్రజలు మీకు సంబంధం లేదా, బాధ్యత లేదా? ఇవాళ ఉపాధి ఆహార భద్రతా చట్టం అనేది రెండు వేల పదమూడులో కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఆ రోజు ఆయన మరి యూపీఏ చైర్పర్సన్ గారు పేదవాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టాలని తీసుకొచ్చిన చట్టాన్ని చట్టం కాబట్టి మీరు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు నాయన. గదే యాభై ఏళ్ళ కింద ఇచ్చిన యాభై యాభై లక్షల రేషన్ కార్డులే మీరు ఇక్కడ నడిపిస్తున్నారు. ఇంకా పెరిగింది జనాభా, ఆ పెరిగిన జనాభాకు అనుగుణంగా మీ నోటితోటే తొంభై మూడు లక్షల రేషన్ కార్డులకు ఉన్నాయి ఇక్కడ. మీరు ఇచ్చింది ఎంత? మీరు కాదు ఇచ్చింది ఇది. మా ప్రభుత్వం ఆనాటి జనాభాకు అనుగుణంగా పదేళ్ల కింద కేంద్ర ప్రభుత్వం యాభై లక్షలకి ఇస్తే ఒక్క కార్డు కూడా నువ్వు అదనంగా పెంచలేదు. మేము పెంచ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో పెరిగిన వాటిని ఒక్కటి కూడా నువ్వు అదనంగా నీ భుజాన మీద వేసుకోలేదు. కాబట్టి ఫోటోల మీద అంటే కార్డుల మీద ఫోటోలకు కావాలన్నటువంటి ఆతృత, మరి ప్రజలందరికీ కూడా సంక్షేమం అందాలన్నటువంటి ఆలోచన లేదు. ఇవాళ బండి సంజయ్ గారు సోదరుడు, ఆయనకు గుర్తింపు సమస్య ఉంది. అందుకనే పదే పదే కాంగ్రెస్ను తిడితే కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఉంది కదా, వారికి గుర్తింపు వస్తుందని వారు ఆలోచన చేస్తున్నారు. ఇవాళ అవినీతి గురించి మాట్లాడతారు. ఇవాళ చిరు చిన్న చిన్న వ్యాపారులను మొత్తం చితికించి వాళ్ళందరినీ కొలాప్స్ చేసి మీ యొక్క అవినీతి సెంట్రలైజ్డ్ చేసిండ్రు. ఒకప్పుడు చిరు చిరు వ్యాపారులు వాళ్ళకు పాపం తోచిన పద్ధతిలో వ్యాపారాలు చేసుకొని బతికేది. కానీ ఇవాళ సెంట్రలైజ్డ్ చేసి ఒక ఇద్దరు ముగ్గురికే మీరు దేశాన్ని అప్పగిచ్చి ఆదాని అంబానీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి మారుమూల గ్రామాలలో స్కీమ్లలో కూడా వాళ్ళే ఉండి దోసుకుంటా ఉన్నారు. అది మీ పదకొండు సంవత్సరాల దోపిడీ. ఇవాళ జిఎస్టీలు, పెద్ద నోట్ల రద్దు, మరి పేదలకు ఫ్రీ స సబ్సిడీ కింద ఏది ఇచ్చినా వాళ్ళు ఇట్లయితారు అట్లయితారు ఇవ్వకూడదు అనేది మీరు సబ్సిడీలకు వ్యతిరేకం. అందుకనే ఉపాధి హామీ చట్టం తెస్తే దాన్ని కూడా ఇవాళ పని దినాలు తగ్గించిర్రు. రాను రాను మేము ఏదైతే పేదల కోసం తెచ్చినటువంటి గొప్ప సంక్షేమ పథకాలను చట్టం చేసిండు మన్మోహన్ సింగ్ గారు యూపీఏ చైర్పర్సన్ సోనియమ్మ నాయకత్వంలో. ఆ చట్టాన్ని నీరుగార్చారు. మీరు చూడండి, సమాచార హక్కు చట్టం కింద గత పదకొండు సంవత్సరాల్లో అనేక మంది అప్లికేషన్లు పెడితే ఒక్కదానికి కూడా సమాచారం ఇవ్వలేదు వాళ్ళు.
అదే కాకుండా ఇవాళ కక్ష సాధింపు చర్యలకు పాల్పడి పొలిటికల్ లీడర్లు లేదా వాళ్ళని ప్రశ్నించే వాళ్ళ మీద ఈడీలు, సిబిఐలు ఇట్లా ఎంక్వైరీలు వేసి ఇస్తే ఈ పదేళ్ళల్లో ఊర్లలో అక్షింతలు వచ్చినాయి తప్ప అభివృద్ధి రాలేదు. ప్రజల మధ్య ఐక్యతను దేవుడి పేరుతో, మతం పేరుతో విభజన రాజకీయాలు చేసింది తప్ప ప్రజల ఐక్యతను పెంచే ప్రయత్నం చేయలేదు. వాళ్ళు చేసింది ఏమీ లేదు చెప్పుకోవడానికి, విమర్శలు చేస్తున్నారు అంతే. నీకు మీకుంటే నిజంగా ఆ వైరస్ ఏందో, ఆ రోగం ఏందో నువ్వు బయట పెట్టు. నువ్వే కదా గవర్నమెంట్ ఇక్కడ సెంట్రల్ మినిస్టర్గా ఉన్నావు. గత పదేళ్ళు వాళ్ళని అన్నారు, కనీసం వాళ్ళతో అంటగాగిర్రు, ఎందుకంటే మీరు వాళ్ళని ఏం చేయలేకపోయారు. ఇవాళ మా సీఎం గారు బయటికి తీస్తా ఉన్నారు, మీరు అడ్డుకట్టేస్తా ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు చేసిన వాటిని. ఇవాళ మేము మంచిగా ప్రజలకు సంక్షేమం తీసుకొస్తే వైరస్ అని మాట్లాడుతున్నారు. వైరస్ అనేది మీ ప్రభుత్వంలో మొత్తం ఆదాని అంబానికి దేశ సంపద మొత్తం దోచిపెడుతున్నారు. ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేట్ పరం చేస్తున్నారు. అది మీ అవినీతి. ఇవాళ చిన్న చితక వ్యాపారులను చితగొట్టి పెద్ద వ్యాపారుల వెనుక మీరున్నారు, వాళ్ళ వెనుక మీరు, మీ వెనుక వాళ్ళు ఉన్నారు. కోట్లాది లక్షల కోట్ల కుంభకోణం మీ ప్రభుత్వం చేసింది. ఇవాళ విద్యుత్ కానుంచి మొదలు పెడితే బొగ్గు, రైల్వేలు ప్రతిదీ కూడా ప్రైవేట్ చేసి మీరు వాటాలు పొందిర్రు. అది పెద్ద దేశంలో ప్రపంచంలో నెంబర్ వన్ కరప్షన్ ఏదైనా ఉందంటే అది మీరు చేసేది అయితే తప్ప ఇక్కడ ఎవరు ఏ కరప్షన్ చేయలే. ఏ కింది స్థాయిలో అంటారు, పాపం కింది స్థాయిలో ఎవరు ఒక సర్పంచ్ కాలే, వార్డు మెంబర్ కాలే, ఎంపీపీ గారు, జెడ్పీటీసీ కాలే. ఈ మాటలు అనడానికైనా కనీసం ఉండాలి, తప్పుడు మాటలు అనొద్దు. మీరు సంజయ్ గారు, మీరంటే మాకు గౌరవమే ఒక బీసీ బిడ్డగా, కానీ మీకు ఆ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం మీరు పదే పదే మమ్మల్ని తిడితే మీరు మోడీ దృష్టిలో ఇంకా పడతారు, ఎందుకంటే దేశం దృష్టిలో పడతారని మమ్మల్ని తిడుతున్నారు. కానీ తప్పు, ఒకవేళ మీ దృష్టిలో ఏమైనా తప్పులుంటే పర్ఫెక్ట్గా బయట పెట్టండి, కానీ ఇట్లా తప్పుడు ఆరోపణలు చేయొద్దని నేను మరొకసారి తెలియజేస్తాను. నుంచి సన్న బియ్యం పేదోళ్లకు ఒకప్పుడు గడక, గంజి, అంబలి. ఈ దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు మనకు కనీసం తిండి లేకుంటే విదేశాలు వద్దనుకున్నటువంటి ఆహార పదార్థాలు మన దేశంలోకి దిగుమతి అవుతుంటే ఆ రోజు మరి మన ప్రధానమంత్రి మన మన జవహర్లాల్ నెహ్రూ గారు, ఇందిరమ్మ తండ్రి పంచవర్ష ప్రణాళిక తీసుకొచ్చి మరి భారీ డ్యాములు కట్టి ఇక్కడ మన నాగార్జున సాగర్ తెలుసు, ఎస్ఆర్ఎస్పి తెలుసు, వాటితో పాటు శ్రీశైలం, వాటితో పాటు వేలాది చెరువులను తవ్విచ్చారు. బీఆర్ఎస్లో అంటారు కిష మిషన్ కాకతీయ. అయ్యా చెరువు తవ్వి ఉంటే దాంట్లో మీరు ఆల్రెడీ మేమేమో చెరువులు కట్టినాం, వాళ్ళేమో పూడిక తీసిర్రు, కూడేసుకున్నారు, పూడిక తీసి కూడేసుకున్నారు. వాళ్ళు కట్టింది ఏకైకది కాళేశ్వరం, కూలేశ్వరం అయిపోయింది. కాబట్టి ఈ దేశానికి ఈ స్థాయికి ఈరోజు అన్న అన్నం దొరికే పరిస్థితి, వ్యవసాయం పెరిగే పరిస్థితి తీసుకొచ్చింది. యాభై ఆరేళ్ల నాడు, అరవై ఏళ్ళ నాడే కాంగ్రెస్ ప్రభుత్వం వేసిన పునాదే ఈరోజు ఈ సన్న బియ్యం దాకా ప్రజలను తీసుకొచ్చింది అనేది గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. ఏది పడితే అది మాట్లాడితే నడుస్తుంది అనుకోవడం కరెక్ట్ కాదు. నేను ఒక్కటే బండి సంజయ్ గారిని అడుగుతున్నా, మీరు యాభై లక్షలకు మేము బియ్యం ఇస్తా ఉన్నాం, నలభై రూపాయలు ఖర్చు పెడుతున్నాం అంటే మరి నలభై రూపాయలు ఖర్చు పెట్టి ఈ పదకొండేళ్ళల్లో మీరు ఎందుకు ఒక్కరోజు సన్న బియ్యం ఇయ్యలేదు?
మరి పక్క రాష్ట్రంలో ఛత్తీస్గఢ్లో మీరే ఉన్నారు, అటు రాజస్థాన్లో మీరే ఉన్నారు, మహారాష్ట్రలో మీరే ఉన్నారు. మీరు ఎందుకు సన్న బియ్యం ఇస్తలేరు? మేము ఇస్తుంటే ఇంత అక్కసు ఎందుకు? ఈ రాష్ట్రం నుంచి మరి మన మన వాటా రూపాయి పోతే మీరు నలభై ఎనిమిది పైసలే ఇస్తున్నారు. మరి రూపాయి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రం నుంచి మీకు గడుతున్నాడు కదా, మీరు మీరు అన్ని సంక్షేమ పథకాల మీద ఆ రూపాయి ఇచ్చినందుకు రూపాయి ఇచ్చినంత మందమన్నా మీరు సీఎం రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టి అప్పుడు ఈ సన్న వడ్ల సన్న బియ్యం మీద ఫోటో కావాలని అడగండి. అప్పుడు మీకు నైతిక అర్హత ఉంటుంది, అడిగే హక్కు ఉంటుంది. నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉగాది శుభాకాంక్షలు.